ఫ్రై అండి ఇది.
చికెన్ ఫ్రై అండి. ఓకే.
ఇది గోంగూర చికెన్.
ఇది గోంగూర చికెనా? ఓకే.
లివర్ అండి.
లివర్ కర్రీ అండి. ఓకే.
బోటి.
ఇది బోటి అండి.
నాన్ వెజ్ ఎంత అంటే ప్లేటు?
మటన్ అండి.
Mutton curry. Okay.
Non veg ఎంత అంటే ప్లేటు?
నాన్ వెజ్ వచ్చినా 120 నాన్న.
120 అన్లిమిటెడ్ అంటే?
కర్రీస్ చేస్తాను, అన్లిమిటెడ్.
ఎంత తింటే అంత.
నాన్ వెజ్లో టూ కర్రీ చేస్తారా?
టూ కర్రీస్ చేస్తాను.
120. ఓకే.
మటన్ ఒకటే వేస్తాను.
ఓకే.
150. ఈ ఏమైనా.
చికెన్, బోటి, లివర్ ఏదైనా.
టూ కర్రీ చేస్తారు, 120. ఎక్కడమ్మా ఇది అడ్రస్?
మా సారే
ఓకే. దాల్ రైస్ ఎంత?
దాల్ రైస్ అండి 80.
80 rupees. Okay. Curries మీరే ఇంటికాడ వండుతారా, కట్టెల పొయ్యి మీద వండుతారా, లేదంటే మామూలుగా గ్యాస్ మీద?
గ్యాస్ మీద చేస్తాను.
గ్యాస్ మీద చేస్తారా? ఓకే. సార్, అడ్రస్ ఎక్కడ సార్ ఇది?
ఇది వచ్చేసి మన హైటెక్స్ కమాన్ నుంచి నోవోటెల్.